Hi friends, welcome back to my channel. మిత్రులారా, మీరు 10th class తర్వాత మనకి డిఫరెంట్ వేస్లో ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. అవి ఏంటంటే, ఒకటి ట్రిపుల్ ఐఐటీస్, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి rgukt. వీటిలో 10th merit base చేసుకొని జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. లేదు 10th class అయిపోయిన తర్వాత పాలిసెట్ రాసి మీరు డిప్లొమా జాయిన్ అవ్వచ్చు. డిప్లొమా జాయిన్ అయిపోయిన తర్వాత ఈసెట్ ఎంట్రన్స్ రాసి మీరు ఇంజనీరింగ్ డైరెక్ట్ సెకండ్ ఇయర్లో లేటరల్ ఎంట్రీ స్కీమ్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. ట్రిపుల్ ఐఐటిలో జాయిన్ అయ్యి ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. లేదా 10th class తర్వాత పాలిటెక్నిక్ జాయిన్ అయ్యి ఆ పాలిటెక్నిక్ చేసిన తర్వాత ఈసెట్ ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఆపర్చునిటీస్ అన్నీ 10th class లెవెల్లో ఉన్నాయి. ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ గురించి, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే BEEE అంటే basic electrical and electronics engineering ఆ సబ్జెక్ట్స్లో వీడియోస్ గురించి, బీటెక్ సంబంధించి A to Z information, అలాగే గైడెన్స్ గురించి, ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే, నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకుంటే నేరుగా నా యూట్యూబ్లో జాయిన్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. లేదా సింపుల్గా మీకు కావాలనుకుంటే వెంటనే నా వాట్సాప్ కమ్యూనిటీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. దీనికి సంబంధించి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింకు, అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అలాగే నా మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ లింకు మొదలైనవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఒకవేళ మీ టార్గెట్ ఐఐటి లేదా ఎన్ఐటి అని పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా ఇంటర్లోనే జాయిన్ అవ్వండి. ఇంకా నో మోర్ ఆప్షన్. ఎందుకంటే ఐఐటి జేఈ మెయిన్స్ కానీ జేఈ అడ్వాన్స్డ్ కానీ క్వాలిఫై అవ్వాలంటే ఇంటర్లో మీకు బాగా నాలెడ్జ్ ఉండి, సబ్జెక్ట్ ఎక్స్పోజర్ ఉండి, బేసిక్స్ అన్నీ బాగా వస్తే మీరు ఇలాంటి ఎంట్రన్స్లో క్వాలిఫై అయ్యి ఇలాంటి దాంట్లో జాయిన్ అవుతారు. ఇది చాలా మంచి ఆప్షన్ ఇది. కాకపోతే అది కొడతామనే కాన్ఫిడెన్స్ మీలో ఉండాలి. అలా ఉంటే మీకు ఇంకొక ఆప్షన్ లేదు, ఇంటర్లోనే జాయిన్ అవ్వండి. లేదు నాకు IIT, NIT, JEE mains, JEE advanced లాంటి నాలెడ్జ్ లేదు, నాకు అటువైపు వెళ్ళే స్కోప్ కూడా లేదు అనుకున్నప్పుడు స్టేట్ యూనివర్సిటీస్లో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇంటర్మీడియట్ చేసి చేయొచ్చు, లేదు 10th class అయిపోయిన తర్వాత డిప్లొమా చేసి ఈసెట్ రాసి ఇక్కడ ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. అయితే మీరు ఇంటర్లో లక్షల లక్షల ఫీజులు కట్టనవసరం లేదు. కొంతమంది ఏంటంటే ఫౌండేషన్ ఫేర్ అని చెప్తారు, లక్షల లక్షల డబ్బులు కడతారు, చివరికి ఈ ఎంసెట్ ఎగ్జామ్ రాసి వస్తారు. అలాంటప్పుడు ఈ ఎంసెట్ ఎగ్జామ్స్ ఫౌండేషన్ కోర్సుల పేరు చెప్పి మనం లక్షల లక్షలు కట్టాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ అలాంటి గోల్ ఉంటే మీరు ఐఐటీస్కి వెళ్ళిపోవచ్చు. మీరు ఐఐటి టార్గెట్ కానప్పుడు మీరు ఇంటర్లో లక్ష లక్షలు కట్టనవసరం లేదు. జస్ట్ బేసిక్ అంటే ఎంసెట్ కోర్స్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన కోర్సులో జాయిన్ అవ్వండి, తక్కువ ఫీజుతో అయిపోతుంది. లేదు అది కూడా ఎందుకు అనుకుంటే మీరు 10th class అయిపోయిన తర్వాత పాలిసెట్ రాసి డిప్లొమాలో జాయిన్ అవ్వండి. డిప్లొమా జాయిన్ అయిన తర్వాత ఈసెట్ ఎగ్జామ్ రాసి మీరు ఇంజనీరింగ్ డైరెక్ట్ సెకండ్ ఇయర్లోకి చేసుకోవచ్చు. ఎక్కడైనా ఇంటర్ 2 + BTech 4 6 years అవుతుంది. ఎక్కడైతే పాలిటెక్నిక్ 3 + ఇంజనీరింగ్ 3 ఎక్కడైనా 6 ఇయర్స్ అవుతుంది. కాకపోతే ఇంటర్ నుంచి వెళ్ళిన వాళ్ళకి డిప్లొమా నుంచి వెళ్ళిన వారికి చాలా తేడా ఉంటుంది. ఒకవేళ మీరు ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ చేయలేదు, మీకు ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంది. ఈ ఇంటర్ క్వాలిఫికేషన్తో మీకు ఎన్ని జాబ్స్ వస్తాయి? చాలా తక్కువ జాబ్స్ వస్తాయి. అదే డిప్లొమా చేశారనుకోండి, డిప్లొమాతో చాలా టెక్నికల్ జాబ్స్ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి, స్టేట్ లెవెల్ ఉంటాయి, ఎన్నో కంపెనీల్లో ఆపర్చునిటీస్ ఉంటాయి. అదే కాకుండా మీరు ఫర్దర్గా ఇంజనీరింగ్ చేయాలనుకున్నా డిప్లొమా నుంచి వెళ్ళిన వాళ్ళకి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇంటర్లో చదువుకున్న సబ్జెక్ట్స్ అన్ని ఇంజనీరింగ్లో మీకు ఎక్కడా ఉపయోగపడవు. అదే డిప్లొమాలో చదువుకున్న సబ్జెక్ట్స్ అయితే ఆల్మోస్ట్ 40% మీరు ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ అన్ని ఇక్కడే చదివేసుకుంటారు. కాబట్టి ఇంజనీరింగ్ మీకు చాలా ఈజీ అవుతుంది. కాబట్టి డిప్లొమా మీకు చాలా అడ్వాంటేజ్ అవుతుంది. కాకపోతే చాలామంది ఏంటంటే ఈ డిప్లొమాలో ఏంటంటే ఫెయిల్యూర్ అవుతారు, బ్యాక్లాగ్స్ ఉంటాయి. ఈ భయంతోనే ఇంటర్లో జాయిన్ అవుతారు, అంతే. అంతగాని ఇంకా వేరేది ఏమీ లేదు. ఇంటర్మీడియట్ అయితే ఏదో బైహార్ట్ చేసి ఏదో చదువుకొని ఏదో పాస్ అయిపోతామని. అదే డిప్లొమాలో బైహార్ట్ చేసి అలా పాస్ అవ్వాలంటే కొంచెం కష్టమే, కాస్త కష్టపడి చదవాలి. ఎందుకంటే టెక్నికల్గా డిప్లొమాలో అయితే ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంటుంది, ఇంటర్మీడియట్లో లేదనే చెప్పొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మరి ఇంజనీరింగే కదా మీ టార్గెట్. ఇంజనీరింగ్ టార్గెట్ అయినప్పుడు డిప్లొమా నుంచి రావచ్చు, ఇంటర్ నుంచి రావచ్చు. మరి ఇంటర్ అయితే ఈజీగా పాస్ అయిపోతున్నాం, సరే పాస్ అయ్యారు, ఇంజనీరింగ్ వచ్చారు. డిప్లొమాలో ఇక్కడే కష్టంగా ఉంది, ఇక్కడ బ్యాక్లాగ్స్ ఉండిపోతాయని భయము, సరే భయంతో చదివారు, ఇక్కడికి వచ్చారు. మరి ఇంజనీరింగ్ అయితే కష్టమే కదా. డిప్లొమా చేస్తే కాస్త కోస్త అక్కడ ఎంతో నాలెడ్జ్ వస్తుంది. మీరు ఇంజనీరింగ్ కొంచెం ఈజీగా నేర్చుకొని నాలెడ్జ్ ఎంతో వస్తుంది, తొందరగా క్యాంపస్ ప్లేస్మెంట్స్ కానీ, గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఇండస్ట్రీలో జాబ్స్ కానీ తొందరగా వచ్చే అవకాశం ఉంది. అదే ఇంటర్లో చదువుకున్న సబ్జెక్ట్స్ మీకు ఎక్కడ ఉపయోగపడతాయి? పెద్దగా యూజ్ ఏమి ఉండవు. ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ వేరు, ఇంటర్మీడియట్ సబ్జెక్ట్స్ వేరు. సరే ఇంటర్లో ఏదో బట్టి పెట్టి చదివేసి పాస్ అయిపోయి ఇంజనీరింగ్లో జాయిన్ అయిపోయారు. మరి ఇంజనీరింగ్ పరిస్థితి ఏంటి? ఇంజనీరింగ్లో కూడా బట్టి పట్టి చదువుతారా? ఇంజనీరింగ్లో కాన్సెప్ట్ రాకపోతే ఆ ఇంజనీరింగ్ చేసేందుకు, ఆ డిగ్రీ దేనికి పనికి వస్తుంది? ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లో మీకు సబ్జెక్ట్లో నాలెడ్జ్ లేకపోతే ఆ డిగ్రీ చేసి వేస్ట్, బట్టి పడితే మీకు ఆ డిగ్రీ వేస్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటర్ ఈజీ అని చెప్పి ఇంటర్లో జాయిన్ అవ్వకండి, డిప్లొమా కష్టమని ఇంటర్లో జాయిన్ అవ్వకండి. మీ యొక్క నాలెడ్జ్ పరిమితి బట్టి మీరు ఇంటర్లో జాయిన్ అవ్వాలా, డిప్లొమాలో జాయిన్ అవ్వాలా, ఆ విధంగా జాయిన్ అయ్యి ఇంజనీరింగ్ చేసుకోండి. అంతే తప్ప ఫలానాది ఈజీగా ఉంది నేను పాస్ అయిపోతాను, ఇది కష్టంగా ఉంది అక్కడ నేను జాయిన్ అవ్వను అనుకుంటే మరి ఇంజనీరింగ్ కష్టంగానే ఉంటుంది. మరి అక్కడ చాలా ఇబ్బంది పడతారు, అక్కడ తప్పించుకోలేరు కదా. అదేదో ముందే కొంచెం జాగ్రత్త పడితే మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ఇలాంటి అంశాలన్నీ మీరు మైండ్లో పెట్టుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఈ విషయంలో కూడా నేను ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నా ముఖ్య మనవి, తల్లిదండ్రులారా ఇలాంటి విషయాలు మీ పిల్లలకి కాస్త అర్థమయ్యేటట్టు చెప్పండి. ఎందుకంటే 10th class ఏజ్లో వాళ్ళకి పెద్దగా అవగాహన ఏముండదు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కడో జాయిన్ అయ్యారని చెప్పేసి, పక్కింటి వాళ్ళు ఎక్కడో జాయిన్ అయ్యారని చెప్పేసి, పొరిగింటి వాళ్ళు అక్కడికి వెళ్ళారని చెప్పేసి అలా ఊహించుకుంటారు. అలా ఊహించుకుంటే వాళ్ళకి భవిష్యత్తులో మీరు మంచి లైఫ్ ఇవ్వలేరు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఎవరైనా విద్యావేత్తలు కానీ, అకాడమిషియన్స్ కానీ, ఎవరైనా ఎడ్యుకేషన్లో బాగా నాలెడ్జ్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేయండి. వాళ్ళతో డిస్కస్ చేస్తే మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొని మీరు బాగా ఆలోచించుకొని మీ సొంత నిర్ణయం తీసుకోండి. సలహాలు మాత్రమే మావి, ఫైనల్గా నిర్ణయం మాత్రం మీదే.